Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు Mughlai chicken biryani చేసి చూపించబోతున్నాను. ఇది కొంచెం డిఫరెంట్గా, రైస్ సపరేట్గా, కర్రీ సపరేట్గా ఉంటుంది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడైతే ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. కొంచెం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటే ఈ బిర్యానీకి టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను ఇక్కడ ఒక మిక్సీ జార్లో ఒక ఇరవై దాకా బాదం పప్పులు నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకొని స్కిన్ తీసేసి అవి యాడ్ చేసుకోవాలి మిక్సీ జార్లోకి. అలాగే ఒక రెండు టమాటోలు, ఒక నాలుగు బిర్యానీ ఆకు, అలాగే ఒక ఇరవై లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక ఎనిమిది దాకా ఇలాచీలు వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మనం చికెన్ మ్యారినేట్ చేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. One tablespoon ginger garlic paste కూడా వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకొని బాగా మొత్తం బాగా కలిసేలాగా పెట్ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ కోసం నేను ఇక్కడ టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. చక్కగా ఒక రెండు సార్లు బాగా వాష్ చేసేసుకొని వీటిని కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకొని పట్టా, లవంగ, ఇలాచి, అలాగే బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, ఒక నల్ల ఇలాచి వీటిని లైట్గా వేయించేసుకోవాలి. లైట్గా ఆయిల్లో వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ను వేసేసుకొని కొంచెం ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ అయితే ఒక నాలుగు వేసుకుంటున్నాను. ఒక కప్పు పుదీనాను కూడా వేసేసుకొని సన్నగా తరుక్కోవాలి. వీటిని కూడా మంచిగా వేయించేసుకోవాలి. కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న రైస్ని వేసేసుకొని ఒకసారి ఈవెన్గా ఈ రైస్ని ఒకసారి కలిపేసేసుకొని ఆయిల్లో ఇప్పుడు ఈ రైస్కి తగ్గట్టు టూ గ్లాసెస్ రైస్ కాబట్టి టూ అండ్ హాఫ్ వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ తగ్గించి పోసుకుంటే మనకి మంచిగా వస్తుంది బిర్యానీ రైస్. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి చక్కగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ చెక్ చేసేసుకున్నామంటే మనకి రైస్ కరెక్ట్గా వస్తుంది. ఉడికిపోయిన తర్వాత మనం ఏం చేయలేము. మూత పెట్టేసుకొని మంచిగా ఒక పదిహేను నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో ఆప్షనల్గా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. కడాయిలోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. వీటిలో లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది మనకి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అక్కర్లేదు, ట్రాన్స్పరెంట్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది.
అందులోకి ఒక పది దాకా జీడిపప్పు పలుకులు వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. అసలే మొగలై కర్రీ కదా, కొంచెం రిచ్గానే ఉండాలి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ను మంచిగా కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము కుక్ చేసుకోవాలి. ఈ చికెన్లో నుంచి వాటర్ కూడా వస్తాయి కదా, అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వాటర్ కూడా మంచిగా చికెన్ ఉడికేంత వరకు కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ ఉండేటట్టుగా మనము కర్రీని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టీ స్పూను జీలకర్ర పొడి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకొక ఐదు పది నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మసాలాలు కూడా చాలా తక్కువ ఇందులోకి. నేను ఇక్కడ ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ని ఇలాగా సాల్ట్ వేసేసుకొని మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఎగ్స్ని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది టేస్ట్. ఒక ప్యాన్ పైన ఆయిల్ వేసేసుకొని మనము బుజ్జి ఎలాగే చేసుకుంటామో ఎగ్ తోటే అలా చేసేసుకోవాలి. బీట్ చేసుకున్న ఎగ్స్ని వేసేసుకొని మంచిగా చిన్న చిన్నగా చేసేసుకోవాలి. మనకి బుజ్జి ఎలా వస్తుందో సేమ్ అలాగే పొరుటు అంటాం కదా, పొరుటులాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనము పక్కన పెట్టేసుకొని మనకి చికెన్ కూడా మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ఎగ్ పొరుటు చేసుకున్నాం కదా, ఆ ఎగ్ పొరుటుని ఇందులోకి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే మనకి మొగలై కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీనే మనకి బయట కూడా సర్వ్ చేస్తారు. చాలా బాగుంటుంది. చాలా సింపుల్ మసాలాతో చాలా బాగుంటుంది. లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేయండి, ఇంకా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కర్రీ. మనకి బయట మొగలై కర్రీ, మొగలై బిర్యానీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ప్లేటింగ్ కూడా పైన ఫస్ట్ రైస్ వేసేసుకొని ఆ తర్వాత ఈ కర్రీని మనకి పైన పెట్టి ఇలా తీసుకొస్తారు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్ టేస్ట్ తోటే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.